ఇంద్ర‌రామ్, పాయల్ రాధాకృష్ణ జంటగా నటించిన చౌర్య పాఠం సినిమా ఓటీటీలో విడుదలై ప్రేక్షకులను అలరిస్తోంది. బ్యాంక్ దొంగతనం నేపథ్యంలో సాగే ఈ suspense thriller అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఇంద్ర‌రామ్, పాయల్ రాధాకృష్ణ జంటగా తెరకెక్కిన సినిమా చౌర్య పాఠం. నక్కిన నెరేటివ్ బ్యానర్పై డైరెక్టర్ నక్కిన త్రినాథరావు నిర్మాతగా మారి ఈ సినిమా నిర్మించాడు. నిఖిల్ గొల్లమారి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కగా రాజీవ్ కనకాల, సలీం ఫేకు, సుప్రియ పలువురు కీలక పాత్రల్లో నటించారు. చౌర్య పాఠం సినిమా గత నెల ఏప్రిల్ 25న థియేటర్స్లో రిలీజ్ అవ్వగా ఇటీవలే ఓటీటీలోకి వచ్చింది. చౌర్య పాఠం సినిమా ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ఇండియా వైడ్ trending 7లో ఈ సినిమా దూసుకెళ్తుంది. థియేటర్స్లో మెప్పించిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలో కూడా మెప్పిస్తుంది. ఓ బ్యాంక్ దొంగతనం చుట్టూ కథ తిరుగుతూనే పలు ట్విస్ట్లతో మరో కథతో సస్పెన్స్ థ్రిల్లర్గా తెరకెక్కించారు చౌర్యపాఠం. చార్యపాఠం కథ విషయానికొస్తే, వేదాంత్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ డైరెక్టర్ అవ్వాలని ట్రై చేస్తూ ఉంటాడు. అయితే వేదాంత్ వల్లే అతను పనిచేసే సినిమాకు భారీ నష్టం రావడంతో ఇతన్ని ప్రొడ్యూసర్స్ బ్లాక్ లిస్ట్లో పెడతారు. దీంతో వేదాంత్ డైరెక్టర్ అవ్వాలంటే తనే సొంతంగా నిర్మాతగా చేయాలి, డబ్బులు కావాలి అని ఓ ధనిక గ్రామంని టార్గెట్ చేసి ఆ గ్రామంలో బ్యాంక్ని దొంగతనం చేయాలని ఫిక్స్ అవుతాడు. వేదాంత్, తన ఫ్రెండ్ లక్ష్మణ్, సినిమాల్లో బ్లాస్ట్లు చేసే బబ్లు, జాక్ అనే మరో వ్యక్తితో కలిసి ఆ ఊరిలో బ్యాంక్ దొంగతనానికి ప్లాన్ చేస్తారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన నాగార్జున దంపతులు. అఖిల్ పెళ్లికి ఆహ్వానం. ఆ ఊళ్ళో సర్పంచ్ వసుధ, ఆ ఊరి జమీందార్ల మధ్య విభేదాలు ఉంటాయి. వేదాంత్ అతని టీం అంతా ఓ స్కూల్లో బస చేస్తూ ఆ స్కూల్ నుంచి బ్యాంక్ వరకు టన్నెల్ తవ్వుకుంటూ వెళ్లి డబ్బులు దొంగతనం చేద్దామని పని మొదలు పెడతారు. మధ్యలో ఓ ఇంటి బేస్మెంట్ అడ్డు వచ్చి అందులో అన్ని అస్థిపంజరాలు కనిపిస్తాయి. అసలు ఆ అస్థిపంజరాలు ఎవరివి? ఆ ఇల్లు ఎవరిది? వేదాంత్ అతని మనుషులు బ్యాంక్ దొంగతనం చేస్తారా? జమీందార్కి, సర్పంచ్కి ఎందుకు పడదు? వేదాంత్ డైరెక్టర్ అవుతాడా? మధ్యలో వేదాంత్ లవ్ స్టోరీ ఏంటి తెలియాలంటే ఈ suspense thriller సినిమా చూడాల్సిందే. బ్యాంక్ దొంగతనం, ట్విస్ట్లు, ప్రేమకథతో సస్పెన్స్ థ్రిల్లర్గా చౌర్య పాఠం ఆకట్టుకుంటోంది. ఓటీటీలో ఈ సినిమా విజయం సాధిస్తోంది.